హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ మటర్ పులావ్ అండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరికైనా ఈజీగా నచ్చుతుందండి. మనం చికెన్ బిర్యానీని ఎలా అయితే ఆసమ్గా తింటామో అదే విధంగా మనకి ఈ ఫీల్ అనేది ఇస్తుందండి ఈ పులావ్ తిన్నా కూడా. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు. And let's start the process. నేను ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో సగం నూనె అలానే సగం నెయ్యి కూడా వాడుకోవచ్చు అండి. మొత్తంగా కాకపోయినా లేకపోతే మీరు మొత్తంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు, అదేవిధంగా నూనెతో అయినా చేసుకోవచ్చు అండి. ఇలా వేడెక్కిన తర్వాత మీకు తగినన్ని జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. నేను ఒక కప్ వచ్చేసి జీడిపప్పు తీసుకుంటున్నానండి. ఇలా జీడిపప్పుని దోరగా వేయించి పక్కన తీసేసుకోవాలండి. ఇలా జీడిపప్పు మొత్తాన్ని కూడా పక్కకు తీసేసుకొని తర్వాత దానిలోకి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా హోల్ గరం మసాలా మొత్తం తీసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, జాపత్రి, యాలుకలు, లవంగాలు, ఒక పెద్ద లవంగం, రాతి పువ్వు, అనాస పువ్వు, అలానే ఒక స్పూన్ షాజీరా, దాల్చిన చెక్క, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే 200 గ్రామ్స్ వచ్చేసి పన్నీర్ క్యూబ్స్లా కట్ చేసుకుని తీసుకోవాలండి. ఇలా ఫ్రెష్ పన్నీర్ని తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది పులావ్ అనేది. పన్నీర్ అనేది ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల సాఫ్ట్నెస్ వస్తుందండి పన్నీర్ అనేది. ఇలా వేగినా పర్లేదండి, అడుగు అంటుతుంది, అయినా ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా వేగిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఈ స్టేజ్లోకి వచ్చిన పన్నీర్ని పక్కకి తీసేసుకోవాలండి. ఇలా పక్కకి తీసేసుకొని తర్వాత అదే ఆయిల్లో ఒక కప్ వచ్చేసి ఆనియన్ తరుగు కూడా తీసుకోవాలి. సన్నగా తరగాలండి ఉల్లిపాయలు అనేది, పొడుగ్గా ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. 2 మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని ఇలాగా సన్నగా తరిగి తీసుకున్నా నేను. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయలను వేయించుకోవాలండి. అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలాగా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక కప్పు పచ్చి బఠానీ తీసుకోవాలండి.
నేను పచ్చి బఠానీ తీసుకుంటున్నాను కాబట్టి ఈ స్టేజ్లో వేసానండి. మీరు ఫ్రోజన్ బఠానీ తీసుకున్నట్లయితే టమోటా ముక్కలు వేసిన తర్వాత ఫ్రోజన్ బఠానీ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నేను పచ్చి బఠానీని ఇలా అల్లం వెల్లుల్లి తర్వాత వేసుకుంటున్నాను. ఇలా ఒక 5 నుంచి 6 నిమిషాలు పచ్చి బఠానీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన పచ్చి బఠానీలో ఒక కప్పు సన్నగా తరిగిన టమోటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. టమోటా ముక్కలు బాగా పండిని తీసుకున్నానండి. పండిని తీసుకోవడం వల్ల గుజ్జు బాగా వస్తుంది. అదేవిధంగా ఒక హాఫ్ కప్ క్యారెట్ ముక్కలు కూడా తీసుకున్నాను. టమోటా ముక్కలు అలానే క్యారెట్ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి, బాగా వేగాలి. ఈ విధంగా కొద్దిగా వేగిన ఈ టమోటా ముక్కలు క్యారెట్ ముక్కల్లో తగినంత ఉప్పును తీసుకోవాలండి. రుచికి తగ్గట్టుగా మీ ఉప్పు, మీ కన్సిస్టెన్సీని బట్టి ఉప్పుని సెట్ చేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వచ్చేసి ఉప్పుని తీసుకుంటున్నానండి. అలానే ఒక స్పూన్ వచ్చేసి కారం తీసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఉప్పు కారం టమోటా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇలా వేగిన ముక్కల్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని తీసుకోవాలండి. ఒక గంట పాటు బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకొని తీసుకోవాలండి. ఇలా నానిన తర్వాత బియ్యాన్ని ఇలా తీసుకోవాలి. వాటర్ని డ్రైన్ చేసుకుని తీసుకోవాలండి. ఇలా బియ్యాన్ని ముక్కల్ని బాగా కలుపుకోవాలి. రైస్ని అనేది బాగా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. మనం ఈ బియ్యానికి తగ్గట్టుగా ఎసర్ని తీసుకోవాలి. నేను 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి 3.5 గ్లాసులు వాటర్ని తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ వాటర్ యూజ్ చేస్తున్నట్లయితే 4 గ్లాసులు వాటర్ అనేది పడతాయి మీకు. నేను తీసుకున్న 2 గ్లాసులకి 3.5 గ్లాసులు సరిపోయినాయి అండి వాటర్ అనేది ఎసరు. ఈ విధంగా ఎసరు కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్, అలానే తరిగిన కొత్తిమీర, మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పుని ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత చివరిగా ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. ఇలా గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత మీరు ఉప్పుని అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ టైంలో ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని ఉప్పు సరిపోతే ఈ టైంలో వేసేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకొని మూడు కానీ 2 కానీ వచ్చేంత వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా నేను 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాగా కుక్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో పొడి పొడిలాడుతూ రైస్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.